హలో అండి, ఇప్పుడు మనం అను జ్యువెలర్స్లో ఉన్నాము. సో ఇప్పుడు మనం కొన్ని latest bridal collections, jewellery bridal కలెక్షన్స్లో హారమ్స్, నెక్లెసెస్, మంచి టెంపుల్ డిజైన్స్తో ఉన్నవి చూసేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న సెట్ వచ్చేసి టెంపుల్ సెట్ అండి. ఇది వచ్చేసి బ్రైడల్ సెట్ కూడా. సో ఫస్ట్ లాంగ్ హారం చూసేద్దాం. సో ఈ హారం చూడొచ్చు మనం, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ హారం పైన మనం రూబీ స్టోన్స్ చూడొచ్చు, pink colour ruby stones. And ఇక్కడ మనం హారం పైన ఎమరాల్డ్ స్టోన్స్ కూడా చూడొచ్చు, గ్రీన్ కలర్లో ఉన్నాయి. సో చాలా బ్యూటిఫుల్గా ఫినిషింగ్ అయి ఉంది. ఇక్కడ మనం కింద కూడా చూడొచ్చండి, ఎమరాల్డ్ బీడ్స్ వచ్చున్నాయి, గ్రీన్ కలర్ ఎమరాల్ ఎమరాల్డ్ బీడ్స్. దీనికి వైట్ కలర్ మోతీస్ కూడా అటాచ్ అయి ఉన్నాయి. ఈ హారంకి చూ చూసారా, నక్షి డిజైన్ చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఈ హారం గ్రాస్ వెయిట్ వచ్చేసి సిక్స్టీ గ్రామ్స్ అండి. ఇప్పుడు మనం నెక్లెస్ దగ్గరకు వచ్చేద్దాం. నెక్లెస్ మనం చూడొచ్చు, మొత్తం three D work, three D డిజైన్తో ఉంది. ఇక్కడ మనం చూడొచ్చండి, నెక్లెస్ నెక్లెస్ పైన త్రీ డి డిజైన్ పైన మనకి టూ సైడ్స్ కూడా ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. మధ్యలో వచ్చేసి మనము లక్ష్మీ లక్ష్మీ డిజైన్ చూడొచ్చు. సో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ నెక్లెస్ గ్రాస్ వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. మనం నెక్స్ట్ హారం చూసేద్దాం. ఇప్పుడు చూస్తున్న సెట్ వచ్చేసి temple bridal temple design set అండి. ఇక్కడ మనం చూడొచ్చు, హారం దగ్గర మనకి ఈ హారం స్పెషాలిటీ వచ్చేసి ఎలక్ట్రోఫార్మింగ్ వర్క్ అండి. సో ఇక్కడ చూడొచ్చు, బ్యూటిఫుల్ ఫినిషింగ్తో ఫినిష్ అయి ఉంది. ఇక్కడ కింద కూడా ఈ డిజైన్ చూడొచ్చండి, ఎమరాల్డ్ బీడ్స్ వచ్చున్నాయి, దీనికి అటాచ్డ్ అయి ఉన్నాయి, వైట్ మోతీస్ కూడా అటాచ్ అయి ఉన్నాయి. సో ఈ హారం మొత్తం కూడా ఎలక్ట్రోఫార్మింగ్ వర్క్తో ఫుల్ హెవీ వర్క్తో చేశారు. సో ప్రతి ఇక్కడ ఉన్న ఇక్కడ చూస్తున్న డిజైన్ మొత్తం కూడా ఎలక్ట్రోఫోమ్ ఫోమింగ్ డి వర్క్తో డిజైన్ అయి ఉంది. సో ఇక్కడ మనం చూడొచ్చు, లక్ష్మీ డిజైన్తో చేసి ఉంది. ఈ హారం పైన మనం చూడొచ్చండి, ఎమరాల్డ్ స్టోన్స్తో మంచి ఫినిషింగ్తో ఉంది. ఇక్కడ మనం చూడొచ్చండి, మధ్య మధ్యలో మనకి శంఖాలు వచ్చున్నాయి, కార్నర్కి మనకి మామిడి పిందెల డిజైన్స్ వచ్చున్నాయి. సో ఈ హారం గ్రాస్ వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్. ఇప్పుడు మనం నెక్లెస్ చూసేద్దాం. ఇక్కడ నెక్లెస్ వచ్చేసి మనకి ఎలక్ట్రోఫోమింగ్ వర్క్తో డిజైన్ అయి ఉందండి. సో ఓవరాల్గా మనం చూడొచ్చు, మధ్యలో ఇక్కడ లక్ష్మీమాత డిజైన్ ఉంది. ఈ నెక్లెస్కి వచ్చేసి మనం చూడొచ్చు, Gold బాల్స్ చూస్తున్నాము.
అండ్ ఇక్కడ ప్రతి ఒక్క డిజైన్ కూడా శంఖం డిజైన్ చూడొచ్చు, లక్ష్మీమాత డిజైన్స్ చూడొచ్చు. చాలా హెవీ వర్క్తో చాలా నీట్గా డిజైన్ చేసి ఉన్నాయి. సో ఈ నెక్లెస్ గ్రాస్ వెయిట్ వచ్చేసి ఫార్టీ గ్రామ్స్ ఉంటుంది. ఇప్పుడు చూస్తున్న సెట్ వచ్చేసి light weight temple jewellery set అండి. సో ఇక్కడ ఫస్ట్ మనం హారం చూసేద్దాం. ఈ హారం దగ్గర చాలా బ్యూటిఫుల్ డిజైన్తో ఉంది. ఈ హారంలో బ్యూటిఫుల్ డిజైన్ చూడొచ్చు. సో ఈ హారంలో మనకి మ్యాంగోస్ కనిపిస్తున్నాయి. మ్యాంగో డిజైన్స్తో ఫినిష్ అయి ఉంది. అండ్ ఇక్కడ ప్రతి ఒక్క మధ్య మధ్యలో మనం చూడొచ్చండి ruby stones and emerald stones mix అయి ఉన్నాయి. ఇక్కడ మనం లాకెట్ చూస్తు చూస్తున్న లాకెట్ వచ్చేసి లక్ష్మీదేవి డిజైన్ వచ్చింది. సో ఇక్కడ పైన టూ సైడ్స్ కూడా పీకాక్ డిజైన్స్ కూడా వచ్చున్నాయి. సో ఇక్కడ కింద మనం చూడొచ్చు మోతీ డిజైన్స్ చూడొచ్చు, మోతీ వర్క్ ఫినిషింగ్ వచ్చింది. సో ఈ హారం గ్రాస్ వెయిట్ వచ్చేసి సిక్స్టీ గ్రామ్స్ ఉంటుందండి. నెక్స్ట్ మనం నెక్లెస్ చూసేద్దాం. నెక్ ఈ నెక్లెస్ వచ్చేసి మొత్తం త్రీ డి వర్క్ ఫినిషింగ్తో వచ్చింది. చా చాలా హెవీగా బ్యూటిఫుల్గా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. సో ఇక్కడ మనం చూడొచ్చండి మొత్తం emerald stones, motis, ruby stones mix అయ్యి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. జనరల్గా మనం ప్రతి ఒక్క సెట్లో లక్ష్మీదేవి కామన్గా చూస్తున్నాం. బట్ ఈ సెట్లో వచ్చేసి ఈ త్రీ డి ఫినిషింగ్ పైన మనం గణేష్ డిజైన్ వచ్చింది. సో టూ సైడ్స్ కూడా మనకి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. సో ఈ త్రీ డి సెట్ ఈ త్రీ డి సెట్లో మనం సీ సెట్ స్టోన్స్ కూడా చూడొచ్చు. సో ఈ డిజైన్ మొత్తం కూడా లీవ్స్తో మధ్య మధ్యలో లీవ్స్తో ఉన్నాయి. సో ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ గ్రాస్ వెయిట్ వచ్చేసి సిక్స్టీ గ్రామ్స్ ఉంటుంది. ఈ నెక్లెస్ కూడా మనం లాకెట్ చూడొచ్చండి. లాకెట్ మీద మనము emerald స్టోన్తో ఉంది. ఫోర్ సైడ్స్ కూడాను సీ సెట్ స్టోన్స్తో కవర్ కవర్ అయి ఉంది. అండ్ ఇక్కడ మనం చూడొచ్చండి మధ్యలో మనకి gold బాల్ గోల్డెన్ బాల్ చూడొచ్చు. మొత్తం emerald స్టోన్స్తో emerald beads, ruby beads, motis అన్నీ మిక్స్ అయ్యి కవర్ ఫినిష్ మంచి ఫినిషింగ్తో ఫినిష్ చేశారు. ఓవరాల్గా మనం చూడొచ్చండి ఈ హారం నెక్లెస్ వచ్చేసి బ్యూటిఫుల్ లుక్తో ఉంది. ప్రతి ఒక్కరికి చాలా సూటబుల్ ఉంటుంది. సో రెండు హారం అండ్ నెక్లెస్ వచ్చేసి రెండు కూడాను సిక్స్టీ గ్రామ్స్ గ్రాస్ వెయిట్తో ఉంది. ఇప్పుడు వరకు చూపించిన జ్యువెలరీ కలెక్షన్స్లో మీకు ఏ కలెక్షన్ అయినా నచ్చితే దాన్ని స్క్రీన్ షాట్ తీసి మా స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మీరు సెండ్ చేస్తే దాని గురించి మరికొన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. సో మా స్టాఫ్ మెంబర్స్ మీకు టచ్లోకి వస్తారు. So thank you.